మన రాజ్యాంగము అమల్లోకి వచ్చిన తేదీ దాదాపు 75 సంవత్సరాలు మనం ఈ యొక్క భారత రాజ్యాంగ పాలనలో మనం భారత రాజ్యాంగం అనేది మనకు హైయెస్ట్ లా అన్నమాట. అంటే మన రాజ్యాంగానికి లోబడే మిగతా ఏ చట్టమైనా ఏ ప్రభుత్వ నిర్ణయమైనా ఉండాలా. సో భారత రాజ్యాంగం ఇంత పటిష్టంగా ఉంది కాబట్టి మనం 75 సంవత్సరాల్లో మన చిన్న చిన్న మార్పులు తప్ప, అంటే సవరణలు తప్ప ఎటువంటి భారత రాజ్యాంగాన్ని మౌలిక స్వరూపాన్ని కానీ దాన్ని మనం ఇంతవరకు మార్చలేదు. సో చాలా దేశాల్లో ఈ యొక్క ఈ రాజ్యాంగాల్ని 2-3 రాజ్యాంగాలు కూడా చేసుకోవడం జరిగింది పక్కన కొన్ని దేశాలు చూస్తే. సో భారత రాజ్యాంగంలో మన పెద్దలు చాలా దీని మీద స్టడీ చేసి మంచి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈరోజు కూడా మనము అదే రాజ్యాంగం కింద పనిచేస్తున్నాం. ఈరోజు మనం ఇంత స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుభవిస్తున్నాం అంటే సో రాజ్యాంగంలో మనకు కల్పించినటువంటి హక్కులు, స్వాతంత్రము, స్వేచ్ఛ. సో ఈ యొక్క రాజ్యాంగాన్ని మనం అందరూ కూడా బదులమై ఉండి రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగ అనుగుణంగా మనమందరం కూడా నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ సందర్భంగా మన రాజ్యాంగ నిర్మాతలకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అన్న.
ఈరోజు ఈ ఉదయం మనకు టిఫిన్ అందిస్తున్న వారు భలే నాగశ్రీహిత పుట్టినరోజు సందర్భంగా
వాళ్ళ సో వాళ్ళ దాతృత్వ భావన కలిగినందుకు.
Srihita medical stores pet care వాళ్ళు ఈరోజు ఉదయం మనకు టిఫిన్ వితరణ చేస్తున్నారు. ఈ 26వ గణతంత్ర దినోత్సవానికి మన ఆనంద నిలయానికి చేసినటువంటి మన గౌరవ ఆర్డిఓ చంద్రమోహన్ గారికి మనమందరము ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ, సార్కు వచ్చినటువంటి మన AP state president Srinivasulu consumer forum వారి టీం సభ్యులు, అదేవిధంగా మన దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సి సెంటర్ వాకమల్ల శివరాం రెడ్డి గారు హెల్త్ సూపర్వైజర్ వారి సిబ్బందితోటి ఈరోజు మన ఆశ్రమానికి వచ్చేసినారమ్మా. అందరు లోపలికి రండి అమ్మా, దయచేసి అందరు లోపలికి రండి. ఈ యొక్క గణతంత్ర వేడుకలను ఘనంగా నిర్వహించుటకు మన ఆశ్రమానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మనమందరము అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముఖ్యంగా గౌరవనీయులు పెద్దలు ఒక అధికారి అయినటువంటి రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓ సార్ గారికి మొదటగా పునః సార్కు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఈరోజు మనస్ఫూర్తిగా స్వతంత్రం వచ్చింది అనే దానికి కూడా చాలా సంతోషం అనిపిస్తుంది ఇప్పుడు. ఎందుకు అంటే మన అనుకొని మన ఇళ్లలో చేసుకొని తర్వాత మన స్కూళ్ళలో చదువుకొని మన స్కూళ్ళల్లో కాలేజీలలో మన పరిసర ప్రాంతాల్లో చేసుకోవడం ఒక ఎత్తు.
ఎక్కడెక్కడో పుట్టి ఎక్కడెక్కడో పెరిగి ఎన్నో అనుభవాలు అనుభవించి ఎన్నో తన దైనందిన జీవితంలో ఎన్నో లోటుపాట్లకు గురయ్యి ఇవాళ వాళ్లకు దేవుడు అనుగ్రహించి అనుగ్రహించకనో ఒక కుటుంబం లాగా ఇక్కడికి చేరి ఇక్కడ పిడతల రవి సార్ ఆయన చేస్తున్న కృషిని కూడా మేము నిన్న వచ్చి చూశాము. ఇది ఏ మాటకైనా కూడా మా వంతు మేము కూడా ఎప్పుడైనా కూడా మేము సహాయపడుతూ ఉంటామని చెప్పాము. మరి ఇందులో భాగంగా గౌరవనీయులు ఆర్డీఓ గారు ఇక్కడికి రావడము మాకు చాలా సంతోషం. మా ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళు వచ్చినందుకు కూడా మరీ మరీ వాళ్ళకు కృతజ్ఞులము. అదేవిధంగా ఇప్పుడు ఈ భోజనం పెట్టినటువంటి దాతలు వారికి కూడా దేవుడు దండిగా మెండిగా వారి కుటుంబాలను ఆశీర్వదించి వీరు తినే ఆ ఆహారాన్ని దేవుడు వారిపైన ఎవరైతే దాతలు ఇచ్చారో వారిపైన వారికి ఆ యొక్క దైవ హస్తాలు ఉంచి వారి యొక్క ఎదుగుదలకైతేనేమి, వారి యొక్క కుటుంబ ఆరోగ్య విషయాల్లో అయితేనేమి రకరకాలుగా దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి మేమందరం కూడా దేవుడికి మొరపెట్టుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మన సార్ ఆర్డీఓ గారి సార్ చేతుల మీదుగా ఇప్పుడు ఈ భోజన కార్యక్రమాన్ని చేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవాలని సార్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.